తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం టిడిపి జనసేన బిజెపి అభ్యర్థిగా బీజేపీ తరపున నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అభ్యర్థిత్వం ఖరారు చేస్తూ బీజేపీ ఢిల్లీ పెద్దలు ప్రకటించారు. మంగళవారం రాత్రి విజయవాడలో పార్టీ రాష్ట్ర కార్యాలయానికి చేరుకున్న నల్లమిల్లి బీజేపీ ఏపీ ఎన్నికల సమన్వయకర్తలు సిద్ధార్థ్ సింగ్, అరుణ్ సింగ్, రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరితో చర్చలు జరిపారు. అనంతరం రామకృష్ణారెడ్డికి కండువా కప్పి బీజేపీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా పురంధేశ్వరి మాట్లాడుతూ అనపర్తి అసెంబ్లీ కూటమి అభ్యర్థిగా బీజేపీ తరపున రామకృష్ణారెడ్డి పోటీ చేస్తున్నారని ప్రకటించి ఆయనకు పుష్పగుచ్చం అందించి శుభాకాంక్షలు తెలిపారు. పొత్తులో భాగంగా మూడు పార్టీల సీట్లు సర్దుబాటులో అనేక ఇబ్బందులు ఎదురుకావడంతో టీడీపీ అధినేత చంద్రబాబు సూచన మేరకు ఆయన బీజేపీలో చేరి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. నల్లమిల్లి మాట్లాడుతూ జెండాలు వేరైన మూడు పార్టీలు ఎజెండా ఒకటేనని, జగన్ రహిత రాష్ట్రంగా ఏపీని మార్చాలన్నది తన ధ్యేయమని బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం అవసరం, రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అవసరం, ఇవాళ యువశక్తికి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం అవసరం. ఈ ముగ్గురు కలిసి ఇవాళ జగన్మోహన్ రెడ్డి రహిత ఆంధ్రప్రదేశ్ని ఏర్పాటు చేయాలని ఏదైతే ఎన్డీఏ ఎజెండా ఉందో ఆ ఎన్డీఏ ఎజెండా అమలు చేయడం కోసం ఇవాళ నేను భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. రేపు దేశాన్ని రక్షించగలిగింది, రాష్ట్రాన్ని రక్షించగలిగింది ఈ కూటమి మాత్రమే. తద్వారా రాష్ట్ర ప్రజలకి ప్రయోజనాలు అందించాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, రాష్ట్రానికి సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
అంటే సీటు సంబంధించి టీడీపీలో మొన్న మీరు సీటు ఆశించారు.
అన్న కొంచెం.
సీటు కోసమే మార్పులు చేర్పులు జరిగాయని
అవన్నీ కాదండి, ఎన్డీఏ ఎజెండా అమలు చేయాలి, ఎన్డీఏ గెలవాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి రహిత ఆంధ్రప్రదేశ్ని సాధించాలి. ఇది ఎన్డీఏ లక్ష్యం. ఆ లక్ష్యానికి అనుగుణంగానే నేను ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
సార్, శివరామకృష్ణరాజు గారి సపోర్ట్ ఎంతవరకు ఉంటుంది అనుకుంటున్నారు? ఆయన సీటు
100% ఆయన ఒక వీరవిధేయుడిగా, డెడికేటెడ్ వర్కర్గా భారతీయ జనతా పార్టీకి ఆయన 100% నాకు సమన్వయంతో పనిచేస్తారు, నాకు సపోర్ట్ చేస్తారు.
Okay.
Okay sir.
Thank you.